దయచేసి ఈ యొక్క ఛానల్లో వస్తున్న ప్రతి మెసేజ్ను, ప్రతి వీడియోను మీరు విని చూసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. దేవుడు ఇంకా ఈ యొక్క ఛానల్ ద్వారా ఇంకా అద్భుతమైన వర్తమానాలు అందించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise Lord. Thank you. క్రీస్తునందు ప్రియమైన దేవుని జనాంగమా, దావీదు రచించినటువంటి కీర్తనల గ్రంథములో ఉన్న 84వ కీర్తన, కోరాహు కుమారులు రచించినటువంటి కోరాహు కీర్తనల్లో 84వ కీర్తన 10వ వచనములో ఇలా అంటూ ఉన్నాడు కోరాహు కుమారులు: నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము అని కోరాహు కుమారులు అంటూ ఉన్నారు. దేవుని యొక్క మందిరము అనబడేది ఇది ఎంతో శ్రేష్టమైనదిగా వారు భావిస్తూ ఉన్నారు. దేవుని యొక్క మందిరము చాలా ఉన్నతమైనదిగా కోరాహు కుమారులు భావిస్తూ ఉన్న విషయము మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నది. అందుకే అంటున్నారు వారు, మందిరము లోపల నివసించడానికి అంటే కూడా, మందిరం లోపలికి వెళ్ళడానికంటే కూడా మరి వారు అంటూ ఉన్నారు, ప్రభువా ఇదిగో నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట ఎంతో శ్రేష్టము అని అంటూ ఉన్నారు. చూడండి, మనకు దేవుడు ఈరోజు ఆయన మందిరములోనికి వెళ్ళే అవకాశము దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ మనం గమనించాల్సిన అతి ప్రాముఖ్యమైన మాట ఏమిటి అంటే, ఇక్కడ వారు అంటున్నారు కేవలం ఆవరణము మాత్రమే ఎంచుకుంటూ ఉన్నారు. ఇదిగో పరిశుద్ధ స్థలము, మరి ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అనగా, ఆవరణము అనగా దేవుని యొక్క నివాస స్థలమునకు సమీపముగా ఉండేటువంటి మందిరము యొక్క వెలుపల వారు నివసించడాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో నీ మందిర ఆవరణములో అంటే కేవలం ఆయన నీడపడే స్థలములో మేము నివసిస్తే చాలు, మందిరం యొక్క నీడపడే స్థలంలో మేము నివసిస్తే చాలు అని వారు అనుకుంటూ ఉన్న విధానం మనకు కనపడుతూ ఉన్నది. ప్రియులారా గమనించండి, చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే మూడు అంశాలు మనకి ఇక్కడ కనపడుతూ ఉంటాయి.
మందిర ఆవరణము, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, ఈ మూడు దేవుని మందిరమునకు మరి సంబంధించినవిగా కనబడుతూ ఉంటాయి. ఈ మూడిటిలో కూడా ఈరోజు మనం ప్రవేశించడానికి అవకాశం కలిగి ఉన్నది. ఒకప్పుడు మరి వారు దేవుని మందిరంలోనికి వెళ్ళాలంటే కూడా భయపడేవారు. దేవుడు నివసించే ఆ యొక్క మందిరములో అడుగు పెట్టాలంటే కూడా భయపడేవారు. కేవలం యాజకుడు మాత్రమే మందిరములోనికి లేదా ఆ పరిశుద్ధ స్థలములోనికి లేదా అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి మరి అక్కడ ప్రార్థన చేసి రావడానికి అవకాశం ఉండేది. ఆ రోజుల్లో మరి అందరికీ కూడా విశ్వాసులుగా ఉన్న వారందరికీ కూడా ఆ యొక్క పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళే అవకాశము లేదు. కానీ ఈరోజు మనము దేవుని మహాకృప వల్ల ఇదిగో ఈరోజు ఆయన మందిర ఆవరణంలో మాత్రమే కాదు, కానీ ఆయన యొక్క మందిర ఆవరణను దాటి ఆయన మందిరములోనికి అనగా పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి కూర్చొని ఆయన మాటలు వినే భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించాడు. దాంతోపాటు ఇంకా అతి పరిశుద్ధ స్థలములోనికి కూడా వెళ్ళి నేడు కొంతమంది ఆ స్థలములోనికి కూడా కొంతమంది వెళ్ళి పరిచర్య చేస్తూ ఉన్నారంటే ప్రియులారా గమనించండి, ఎంత గొప్ప ధన్యతనో అది మనము ఆలోచించాల్సిన వారముగా ఉన్నాం. ఈ అతి పరిశుద్ధమైన స్థలములోనికి వెళ్ళడము అంటే అది ఆషామాష అయినది కాదు ప్రియులారా. అది ఎంతో ప్రాముఖ్యమైనది, ఎంతో గొప్పది. అక్కడ వెళుతూ ఉన్నప్పుడు ముందుగా ప్రార్థనా జీవితము కలిగి ప్రార్థనాపరులుగా ఆ స్థలంలో అడుగు పెట్టాల్సిన వారు ప్రియులారా గమనించండి. ఈరోజు మరి మందిరము గురించి మనం మాట్లాడుకోవాలంటే చాలా ప్రాముఖ్యమైన మాటలు మనకు కనపడుతూ ఉంటాయి. దావీదు భక్తుడైన దావీదు అంటూ ఉన్న వచనము మనం గమనించినట్లయితే 23వ కీర్తన 6వ వచనములో అంటున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములోనే నివాసము చేసేదను అని అంటూ ఉన్నాడు ప్రియులారా. ఎందుకు అంటే ప్రియులారా గమనించండి, దావీదు ఇది గ్రహించాడు. ఈ లోకములో నేను ఎంత బ్రతికినా అది కేవలము దేవుని యొక్క కృప మాత్రమే అన్న విషయాన్ని దావీదు గ్రహించాడు. అందుకే అంటున్నాడు, ఇదిగో నేను చిరకాలము కూడా నేను దేవుని యొక్క మందిరములో నివాసము చేస్తాను అని అతడు అంటూ ఉన్న విధానం మనం కనబడుతూ ఉన్నదండి ప్రియులారా. నిజముగా దేవుని సన్నిధానికి వెళ్ళేటప్పుడు మనం ఎలా భావిస్తూ ఉన్నామా ఒకసారి మనం ఆలోచించాలి. దేవుని మందిరమునకు అనాలోచనంగా వెళ్ళి ఏదో మాకు మేలు దొరుకుతుందిలే అని అనుకుంటున్నారేమో చాలామంది. దేవుని మందిరానికి వెళ్ళి కూడా దేవుని మందిరంలో నివసిస్తూ కూడా అసలు శ్రద్ధ లేకుండా, దేవుడంటే భయం లేకుండా, భక్తి లేకుండా ఇదిగో మరి దేవుని సన్నిధిలో మరి ప్రార్థనా పరులుగా జీవించాల్సిన వారు, దేవుని సన్నిధిలో ఆయన వాక్యమునకు విధేయత ఇవ్వాల్సిన వారు, దేవుని సన్నిధిలో ఉంటూ కూడా అక్కడ సేవకుడు వాక్యము చెబుతూ ఉన్నప్పుడు, వాక్యము దేవుడు బోధిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, తన దాసుని ద్వారా బోధిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, అనేకులు కూడా మరి కింద కూర్చున్న వారు, ఆయన యొక్క పరిశుద్ధ స్థలంలో కూర్చున్న వారు ఈనాడు సెల్ ఫోన్స్ తీసుకొని చాటింగ్స్ చేస్తూ ఉన్నారు. ఈనాడు పక్క వాళ్ళతో ముచ్చట్లు పెడుతూ ఉన్న సందర్భం చూస్తుంటాం. ఈనాడు పక్క వాళ్ళను మరి ఇదిగో వారి తో నవ్వుకుంటున్న విధానము మనం చూస్తూ ఉంటాం. ఈనాడు మరి గమనించినట్టుగైతే అసలు పట్టి పట్టని విధముగా ఏదో దేవుని మందిరానికి వచ్చామా, కాసేపు కూర్చొని పోయామా అన్నట్టు కాసేపు వచ్చి ఆయన సన్నిధిలో కేవలం కాసేపు మరి నిద్రించి వెళ్ళే వారిని చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అది అంత మంచిది కాదు అన్న విషయం మనకు వాక్యము తెలియజేస్తూ ఉంది. దావీదు అంటున్నాడు, ప్రభువా ఇదిగో నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చుచున్నవి, ఇదిగో చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదనని దావీదు అంటున్నాడు. మనం అలా చెప్పగలుగుతున్నామా? అవును ప్రభువా, నా బ్రతుకు దినములన్నీ కూడా నీ కృపాక్షేమములే నా వెంట వచ్చుచున్నవి కదా ప్రభువా. ఇదిగో నేను అందుకే నేను బ్రతుకున్నంత కాలము నీ సన్నిధిలోనే అయ్యా నేను నివాసము చేయగోరుచున్నాను, నీ సన్నిధిలో నేను స్తుతించగోరుచున్నాను అన్నమాట మనం చెబుతూ ఉన్నామా? ఒకసారి ఆలోచిద్దాం. అంటూ ఉన్నాడు దావీదు, కీర్తన కారుడైన దావీదు అంటున్నాడు, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నానని అంటూ ఉన్నాడు. మనం ప్రేమిస్తున్నామా? దేవుని మందిరమునకు మరి వెళ్ళేటప్పుడు ఎలా వెళుతున్నాం? ఆయన మందిరాన్ని ప్రేమించి ఆయన మందిరములో ఆయన ఏం మాట్లాడతాడా, ఆయన మందిరములో ఏమి తెలియపరుస్తాడా అన్న ఉద్దేశంతో వెళుతున్నామా? అలా అనాలోచ్యంగా మనం వెళుతూ ఉన్నామా? ఒకసారి మనము ఆలోచించుకోవాలి. అందుకే ఉంటున్నాడు వాక్యము మనకు తెలియపరుస్తూ ఉంది, నీవు దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన సరిచేసుకో అనే వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. మన ప్రవర్తన సరిచేసుకొని వెళ్తున్నామా? ఇంకా మన ప్రవర్తన సరిచేసుకోకుండా దేవుని మందిరానికి వెళుతూ ఉన్నారా? ఒకసారి ఆలోచన చేసుకుందాం. ప్రియులారా, గమనించండి. అందుకే వాక్యము మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది. కోరాహు కుమారులు అంటున్నారు, నీ మందిర ఆవరణంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైన విషయాన్ని వారు తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియులారా, మందిరము ఎంతో ప్రాముఖ్యమైనది, మందిరము ఎంతో ఉన్నతమైనది. ఆయన మందిరంలో ఆయన భయము మనం కలిగి ఉండాల్సిన వారముగా మనము ఉండాలి అని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉన్నది. ప్రియులారా, ఇదిగో మరి మోషే గారు ఈ రీతిగా అంటున్నాడు, ఇదిగో ఆయన తేజో మహిమ నిలుచు స్థలమును చూడాలంటే, ఆ స్థలమునకు వెళ్ళాలంటే నాకు భయము పుడుతుంది అని మోషే భక్తుడు సెలవిస్తూ ఉంటాడు. ప్రియులారా, ఆయన మందిరం అంటే అసలు ఏమాత్రము భయము లేని వారముగా, మందిరం అంటే చులకన చేసే వారముగా ఉంటున్నారేమో ఒకసారి ఆలోచించండి. ఆయన మందిరము చాలా ఉన్నతమైనది అన్న విషయము మోషే గ్రహించాడు. ఆయన మందిరము ఎంతో ప్రాముఖ్యమైనది అన్న విషయము మోషే గ్రహించాడు. ఆయన తేజో మహిమ నిలుచు ఆ స్థలములోనికి ఆయన మరి కాలు పెట్టాలంటేనే మోషే గారు భయపడ్డారండి. ప్రియ దైవ జనాంగమా, నువ్వు ఎలా ఉన్నావు? ఆయన సన్నిధికి అనాలోచనగా వెళుతున్నావా? ఆయన సన్నిధికి అజ్ఞానంగా వెళుతున్నావా? లేక కోరాహు కుమారుల వల్లే అయా నీ యొక్క మందిర ఆవరణములో ఒక్క దినము గడిపితే చాలు అనుకున్నట్టుగా వెళుతూ ఉన్నావా? ఇదిగో మరి భక్తుడైన మోషే అంటున్నాడు, నీ తేజో మహిమ నిలుచు స్థలములోనికి నేను కడుగు కూడా పెట్టలేకపోతున్నాను అన్నట్టుగా ఆయన మాట్లాడుచూ ఉన్న విషయము మనకు కనబడుతూ ఉన్నది. ప్రియులారా, ఆయన మందిరము యొక్క మహిమ ఎంత ప్రభావము కలిగి ఉందో, ఆయన మందిరం యొక్క ఆవరణము ఎంత ప్రభావము కలిగిందన్న విషయం భక్తులు మనకు తెలియపరుస్తూ ఉన్నారు. కనుక ఆయన మందిరమునకు మనం ప్రాముఖ్యత ఇచ్చి ఆ మందిరమునకు మనము ఇదిగో భయముతో మన ప్రవర్తన సరిచేసుకొని ఆయన నిలుచుండే ఆ స్థలమునకు మనల్ని మనం సరిదిద్దుకొని ఆయన గుడారములో మనం ప్రవేశించి ఆయనను స్తుతించేవారుగా ఉండాలి అని దేవుడు మందిరంను ఏర్పాటు చేశాడు. కనుక అటు మందిరమునకు వెళుతున్నప్పుడు మన ప్రవర్తన సరిచూసుకుందాం, సరిదిద్దుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.